హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో ఒకసారి చూపిస్తాను, చూడండి.
ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, అందుకనని ముందు స్టవ్కి బొట్టు పెట్టుకొని స్టవ్లోను ముందు పాలు పొయ్యి మీద పెడితే మంచిది కదా, అందుకని అనేసి గుండుకి పసుపు రాస్తున్నాను. ఈరోజు మేము వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటున్నామో చూపిస్తాను, చూడండి. పెట్టుకున్నాము. నానబెట్టినప్పుడు అయితే మీకు చూపించలేదు, వీడియోలు ఎంత ఎక్కువైపోద్దని. మినపప్పు పొట్టుపప్పు మంచిది, సాయ మినపప్పు మంచిది కాదు, అందుకని మేము పొట్టుపప్పే వాడతాం. పొట్టుపప్పు నానబెట్టుకున్నాం. బూర్లు శనగపప్పు కూడా నానబెట్టుకున్నాం. పాలు అలాగా పొంగించుకుంటే మంచిది. అప్పుడు పాలు చూసారా ఎలా పొంగినాయో. చింత పులిహోరకి అయితే చింతపండు నానబెట్టుకుంటున్నాం. చూసారా ఎంత కాదు పులిహోర, అందుకనే కొంచెం నానబెడుతున్నాను చింతపండు. ఈ ఒకసారి కడిగేసుకోవాలి, ఎందుకంటే చింతపండు గుజ్జు తీసుకోవడానికి బాగుంటుంది. నానబెట్టేసి పక్కన పెడుతున్నాను. శనగపప్పు నానబెట్టుకున్నామని చూపించాను కదా ఇందాక. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకొని కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. కుక్కర్లో పెట్టుకుంటే పప్పు బేగ ఉడుకుతుందని బియ్యం కూడా పక్కన పెట్టేసుకొని చింతపండు పులుపు తీసుకుంటాను. కొంచెం పెద్ద బెల్లం బూరెల్లోకి అంటే ఇసుకది ఉంటుందని కర్ర పెడుతున్నాను. కర్రబెట్టి వడపెట్టుకుని వేసుకుంటే మంచిది, లేకపోతే కసకసమని అంటుంది, ఏమైనా ఇసుకది తగులుతుందని. ఓ పక్కన చింతపండు పులుపు ఉడకబెట్టుకుంటున్నాను ఇది పులిహోరలోకి. ఓ పక్కన అన్నం ఉడుకుతుంది. ఇక్కడ పప్పు కడుక్కుంటున్నాను, ఇక్కడ పప్పు కడిగేస్తున్నాను. పప్పు చూసారు ఉడికిపోయింది. గరిటతో శుభ్రంగా మెత్తగా మెతిపేసుకోవడమే. మిక్సీలో కావాలంటే మిక్సీలో కూడా పెట్టుకోవచ్చు. గరిటతో మెదిపెడితే చాలు, ఇంకా అయిపోద్ది. అది చూసారా ఎలా మెత్తగా అయిపోతుందో. యాలక్కాయల పొడి వేసుకుంటున్నాం కొంచెం. ఈసారి బెల్లం వేసేస్తారు, ఇసుకది ఏమైనా ఉంటుందని ఇంకా వడపెట్టేసుకుంటున్నాం. ఎంత సరిపోద్దో చూసుకొని దగ్గరగా అయిపోయిన తర్వాత కొంచెం నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అన్నమాట.
అన్నం అయితే ఇంకో ఉడికిపోయింది కదా, అది గిన్నెలోకి వేసుకుంటున్నాం. ఇంకా పలుగ్గా వచ్చు దాన్ని. దీంట్లో అల్లం, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొంచెం నూనె వేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడు. పచ్చి కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కరివేపాకు ముక్కలు కొన్ని ఏమో పచ్చిమిరపకాయలు, కొంచెం నూనె వేసుకొని ఇది ఇలాగ అన్నం వేసేసి పాలులోకి అన్నం అయితే వేసుకుంటున్నాం. దీంట్లోనే అన్నం పులిహోర వండాను కదా, ఆ అన్నం దీంట్లోకి వేసేస్తున్నాను అనమాట. దాంట్లో
దద్దోజనానికి
దీంట్లోకి వేసుకుంటున్నాం. అన్నాన్ని మెత్తగా ఇలా మెతిపేసుకోవాలన్నమాట. మెతిపేసుకున్న తర్వాత అప్పుడు పెరుగు వేసుకోవాలి దీంట్లో, లేకపోతే అన్నం ఇంకా అలాగ ఉండిపోతుంది, బాగోదు. ఇలా మెత్తగా మెతిపేసిన తర్వాత వేసేసుకుంటున్నాం. పెరుగు అయితే వేసుకుంటున్నాం, కూడా వేసుకుంటున్నాం. పాలు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇది దద్దోజనం మరబెట్టిన పాలే, పచ్చి వేయకూడదు, పచ్చి వాసన వచ్చేస్తుంది.
మరబెట్టిన పాలా ఇవి?
ఉండి చూసుకొని వేసుకున్నారు. పాలు కూడా వేసుకుంటే పెరుగు పాలును బాగుంటాయి అన్నమాట. మరగబెట్టిన పాలు వేసుకోలే, పచ్చి పాలుగానే వేసుకున్నారు కనుక దద్దోజనం అలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే వేసుకుంటున్నాం. ఇంత కర్ర పెట్టుకున్నాం కదా, ఆ బెల్లం అయితే వేసుకుంటున్నాం దీంట్లోకి. కప్పెట్టుకున్నాం కదా, చూసారా ఎలాగ. ఇప్పుడు దీంట్లో పులుపు వేసుకుంటున్నాం అన్నమాట. నూనె వేసి పులుపు కలుపుకుంటున్నాం. జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు అయితే వేసుకుంటున్నాం. నెయ్యితో పాటు వేసుకుంటున్నాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది పరమాన్నంలో. పోపు పెట్టుకుంటున్నాం. కొంచెం నూనె, నెయ్యితో కూడా పెట్టుకోవచ్చు, నేనైతే నూనెతోటే పెడుతున్నాను. అల్లం అయితే వేసుకుంటున్నాము. తర్వాత మిరియాలు కూడాను, రెండు మిరియాలు.
శనగపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు పోపులు కూడా వేసుకుంటున్నాం. కొన్ని పచ్చిమిరపకాయలు, పప్పు నూనె వేసుకుంటున్నాం. సరిపోతుంది. ముందు ఏడు గుళ్ళు వేసుకుంటారు. వేసుకుంటున్నాం ఈసారి. అల్లం కొంచెం వేగిన తర్వాత అప్పుడు పోపులు వేసుకుందాం. శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసుకుంటున్నాం, ఎండుమిరపకాయలు. అయితే వేగింది కదా, కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. సరే వేసుకుంటున్నప్పుడు పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకొని ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే. పోపు అయితే వేగిపోయింది. ఇంకా పులిహోర అయితే కలిపేసుకున్నాం. ఇంకా కలిపేసుకున్నాం. పులిహోర పని అయితే అయిపోయింది. కలిపేసుకున్నాం కదా. ఈసారి దీంట్లో వరిపిండి కలుపుకుంటారు. ఇంకో వరిపిండి, ఇది బెల్లం, బెల్లం వేసుకుంటే చిన్న ఉప్పు వేయమ్మా, నెమ్మది ఎగిరిపోతుంది.
కొద్దిగా అంతే. కొంచెం ఉప్పు వేసుకోవాలి. పిండి సరిపోనట్టు వరిపిండి అలా తేలాలి. ఆ నూనెలో కూడా అలా తేలుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలాగ బాగా వస్తాయి బూరెలు. గారెలకైనా అంతే అలాగే చూసుకోవాలి. వేసుకున్నాం కదా ఈసారి దీంట్లో వరిపిండి కలుపుకుంటారు. ఇంకో వరిపిండి, ఇది బెల్లం, బెల్లం వేసుకుంటే చిన్న ఉప్పు వేయమ్మా, నెమ్మదిగా ఎగిరిపోతుంది.
సరిపోద్దా?
చూద్దాం కలుపుతారు. చిన్న ఉప్పు కొద్దిగా కొద్దిగా అంతే. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది చెప్తున్నా చూసారా, అలా ములిగి తేలితే పిండి సరిపోనట్టు వరిపిండి అలా తేలాలి. ఆ నూనెలో కూడా అలా తేలుతుంది అన్నమాట. ఇప్పుడు ఇలాగ బాగా వస్తాయి బూరెలు. గారెలకైనా అంతే అలాగే చూసుకోవాలి. ఇంకా బూరెలు వేసుకుంటున్నాం. గారెలు అయిపోయినాయి కదా, ఇప్పుడు బూరెలు అంత తగ్గించమ్మా. బూరెలు జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే సీరేస్తాయి. అందుకని పిండి అంతా కవర్ అయ్యేలా చూసుకొని వేసుకోవాలి.
లోపల ఉన్నది బయటకు వచ్చేస్తుంది.
బూరు సీరేస్తే నూనె అంతా వేస్ట్. ఇవి పాలకాయలు అంటారు, లక్ష్మీదేవికి ఇవి పెడతారన్నమాట. అందుకని నేను వేస్తున్నా. వరిపిండిని బెల్లమును నెయ్యి, ఏం కాదు. ఎక్కిపోయింది కదా, నూనె వేసుకుంటున్నాను ఈసారి. వస్తున్నానమ్మా, వెళ్ళి తీసుకుని వస్తున్నాను. గారెల రుబ్బు అయితే ఇలా కలిపేసుకున్నాం, ఉప్పు వేసేసి కలిపేసాం. ఇప్పుడు గారెలు వేద్దాం. ముందు ముందు వస్తుందో లేదో చూద్దారు. చూసాక ఆగదు, ఏమైనా పెట్టాలి ఫస్ట్. వెనకాల ఇంకా వెనక్కి పెట్టు ఒకటి అనేసి కొబ్బరికాయకి పసుపు రాసుకుంటున్నా. కొబ్బరికాయ కలసం మీద పెట్టడానికి మాట ఇది. పెట్టుకోవాలి. ఇలా మూడు గుడ్డులు పెట్టుకోవాలి. ఎలా పెట్టుకున్నాను బొట్లు పెట్టుకోవాలి.
దేవుడిది.
ఇంట్లో కొంచెం పసుపు వేయాలి, తర్వాత కుంకుమ వేయాలి. ఇప్పుడు ఇప్పుడు కలసం పెట్టి చెంబులోను ఫస్ట్ పసుపు వేయాలి, తర్వాత కుంకుమ వేయాలి.
జవాది పౌడరా?
మంచి స్మెల్ అది వస్తుంది. తర్వాత ఒక యాలక్కాయ, ఇది ఇది పచ్చకర్పూరం, ఇది కొంచెం వేయాలి. డబ్బులు ఇక్కడ పెట్టేసి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చెంబు ఇప్పుడు కృష్ణ ఇలా పెట్టుకోవాలి.
దాని చెరగలు చాలమ్మా.
ఓకే.
అమ్మా.